ఫీల్ మై లవ్ ఒకటవ భాగం. హైదరాబాద్ నగరం సాయంత్రం ఏడు గంటలు. రోడ్లు మొత్తం ట్రాఫిక్తో జనాలతో గజిబిజిగా ఉంది. రే తొందరగా రండిరా, లేదంటే అక్కడ పెళ్లి జరిగిపోతుంది అంటూ హడావిడిగా ఆ ట్రాఫిక్లో ఒక పెద్ద కారులో పది మంది యువకులు ప్రయాణం చేస్తున్నారు. సురక్ష కళ్యాణ మండపం మిలమిలా లైట్స్ వెలుగుతూ ప్రకాశిస్తున్నాయి. రియా వెడ్స్ రిషికుమార్ అని పెద్ద కటౌట్ పెట్టున్నారు. అది చూసి అబ్బా ఎంత పెద్ద కటౌట్ అని అనుకుంటూ, అలాగే చూడముచ్చటి జంట అని కూడా అనుకుంటూ కొంతమంది, అలాగే స్నేహితులు కాస్త వియ్యంకలు అవబోతున్నారు, ఇక వీళ్లకు తిరుగులేదు అనుకుంటూ కొందరు లోపలికి వెళ్తున్నారు. మండపం బయటనే ఇద్దరు స్నేహితులు నిలబడి వచ్చే బంధువులని, కొలీగ్స్ని, స్నేహితులని లోపలికి ఆహ్వానిస్తూ ఉన్నారు. వచ్చే వాళ్ళందరూ మీరు బాగా అదృష్టం చేసుకున్నారు అంటూ వాళ్ళని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. లోపలికి వెళ్ళగా అక్కడ వీళ్ళిద్దరి భార్యలు పట్టు చీరలు కట్టుకొని, ఒంటి నిండా నగలు వేసుకొని, బ్యూటీషియన్ దగ్గర మేకప్ వేయించుకొని వాళ్లే పెళ్లి కూతుర్లలాగా ముస్తాబయ్యి వచ్చిన వాళ్ళకి గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. ఇది అక్కడికి వచ్చిన వాళ్ళందరి మాట. అలా పెళ్లి మండపం మొత్తం బంధుమిత్రులతో కళకళలాడుతుంది. పెళ్లి కూతుర్ని రెడీ చేస్తున్న స్నేహితులు, అబ్బా ఏమైనా అదృష్టవంతురాలువే నువ్వు, మంచి అమ్మా నాన్న, ఇప్పుడు చిన్నప్పటి నుండి ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకొని నీకు మంచి లైఫ్ రాబోతుంది, నీ కలలన్నీ తీరబోతున్నాయి. మరి ఈ రియా అంటే ఏమనుకున్నావు? మీరు చెప్పారుగా రిషి నన్ను పెళ్లి చేసుకోడు అని, చూసారా ఎలా ఒప్పించానో అంది రియా. నిజమే రియా, నిన్ను ఒక ఫ్రెండ్లాగే చూశాడు రిషి, అందుకే ముందు పెళ్ళి అంటే ఒప్పుకోలేదు. కానీ నువ్వు అతని కోసం ప్రాణాలు తీసుకోపోయావని తెలుసుకొని ఒప్పుకున్నాడు. అది రియాతో అలా ఉంటుంది, లేదంటే నన్నే కాదంటాడా? ఈ అందగత్తిని ఎవరైనా చూసి చూస్తూ వదులుకుంటారా, పిచ్చోడు కాకపోతే? అబ్బో అంటూ రియా ఫ్రెండ్స్ మూతులు తిప్పుకున్నారు తన మాటలకు. పెళ్లి కొడుకుని అంటే రిషికుమార్ని రెడీ చేస్తున్న ఫ్రెండ్స్ ఇలా మాట్లాడుతున్నారు. అదేంటి రిషి, ఆ రోజు పార్టీలో పెళ్లి చేసుకోను అని అంత ఖచ్చితంగా చెప్పేశావు, మరి ఇప్పుడు ఇలా ఎలా పెళ్లి కొప్పేసుకున్నావు అని అడిగారు. రిషికుమార్ ఒక్కసారిగా గతంలోకి వెళ్ళాడు. కోపంతో రగిలిపోతున్నాడు. పిడికిలి బిగుస్తూ స్టేజ్ పైకి వెళ్ళి మైక్ తీసుకున్నాడు. రిషి ఏం చెప్తాడా అని అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. హాయ్ లేడీస్ అండ్ జెంటిల్మెన్, అందరూ క్షమించాలి, ముఖ్యంగా మా పేరెంట్స్.
అమ్మా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నాకు తెలియకుండా, ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, నా పర్మిషన్ తీసుకోకుండా ఈ అనౌన్స్మెంట్ చేసినందుకు సారీ అని చెప్పి మైక్ అక్కడ పెట్టేసి నేరుగా వెళ్ళిపోయాడు బయటకు. రిషి ఫ్రెండ్స్ రిషి వెనకాలే వెళ్ళారు. రెండు నెలల ముందు అమెరికాలో స్టడీస్ పూర్తి చేసుకొని రిషి, రియా ఇద్దరు ఒకేసారి ఇండియాకు వచ్చారు. గ్రాండ్ welcome చెప్పి ఆ మరుసటి రోజు పెద్ద పార్టీ ఏర్పాటు చేశారు. కొలీగ్స్, రిలేటివ్స్ అందరూ వచ్చారు ఆ పార్టీకి. రిషి నాన్న దశరథ్ కుమార్, తల్లి ప్రియా, రియా నాన్న కామేష్, తల్లి వరలక్ష్మి అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు పార్టీని. రిషి చిన్ననాటి ఫ్రెండ్స్ అలాగే రియా చిన్ననాటి ఫ్రెండ్స్ని కూడా ఆ పార్టీకి ముందుగానే పేరెంట్స్ ఇన్వైట్ చేయడం వలన వాళ్ళు కూడా వచ్చారు. చిన్నప్పుడు స్నేహితులతో మాట్లాడుతూ రిషి బిజీగా ఉన్నాడు. రియా మాత్రం హెడ్ వెయిట్ చూపిస్తూ అందరితో గొప్పగా మాట్లాడుకుంటూ ఉంది. రియా అలా చేయడం ఫ్రెండ్స్కి నచ్చకపోయినా వాళ్ళ పేరెంట్స్కు మర్యాద ఇచ్చి పార్టీలో ఉన్నారు. హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటూ స్టేజ్ పైకి ఎక్కారు దశరథ్ కుమార్ అండ్ కామేష్. అందరూ వాళ్ళని చూస్తూ ఉన్నారు. హలో, అందరికీ ఈరోజు ఇంత పెద్ద పార్టీ ఎందుకు ఇస్తున్నామో సగం తెలుసు. మా ముద్దుల పిల్లలు చదువులు పూర్తి చేసుకొని శాశ్వతంగా మన ఇండియాకి వచ్చేశారు. అండ్ మా ఇద్దరి కంపెనీస్కి నెక్స్ట్ సీఈఓలు వీళ్ళిద్దరూ అని చెప్పగానే అక్కడ ఫంక్షన్ హాల్ అంతా క్లాప్స్, అరుపులతో మోగిపోయింది. అండ్ ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే అని చెప్పగానే అందరూ ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ సైలెంట్ అయ్యారు. రియా వెడ్స్ రిషికుమార్ జరగబోతోంది అన్నారు గట్టిగా అరుస్తూ దశరథ మరియు కామేష్. ఇంకా అరుపులు, కేకలు, క్లాప్స్ కొడుతూ వాళ్ళ సంతోషాన్ని కూడా వ్యక్తపరిచారు కొలీగ్స్ అండ్ రిలేటివ్స్. ఇంతలో రిషి మొహంలో మార్పులు గమనించేశారు తన స్నేహితులు. నవ్వు మాయమైంది, కళ్ళు ఎర్రపడ్డాయి, కోపంతో రగిలిపోతున్నాడు. పిడికిలి బిగిస్తూ స్టేజ్ పైకి వెళ్ళి మైక్ తీసుకున్నాడు. రిషి ఏం చెప్తాడా అని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. హాయ్ లేడీస్ అండ్ జెంటిల్మెన్, అందరూ క్షమించాలి, ముఖ్యంగా మా పేరెంట్స్. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నాకు తెలియకుండా, ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, నా పర్మిషన్ తీసుకోకుండా ఈ అనౌన్స్మెంట్ చేసినందుకు సారీ అని చెప్పి మైక్ అక్కడ పెట్టేసి నేరుగా వెళ్ళిపోయాడు బయటకు. రిషి ఫ్రెండ్స్ రిషి వెనకాలే వెళ్ళారు. రిషి రిషి అని పిలుస్తూనే ఉన్నారు. కానీ వినిపించుకోకుండా కోపంగా కార్ తీసుకొని వెళ్ళిపోయాడు రిషి. స్టేజ్ పైన ఉన్న దశరథ్ కుమార్ని కోపంగా చూశాడు కామేష్. కింద ప్రియాని కూడా వరలక్ష్మి అలాగే చూస్తోంది. రియా అయితే చెప్పాల్సిన పనిలేదు, ఇంతమందిలో తనని పెళ్లి చేసుకొని అని చెప్పి అలా ఎలా వెళ్ళిపోతాడు? అయినా నాకేం తక్కువ, చిన్నప్పటి నుంచి నాతోనే కదా తిరిగాడు. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి మాత్రం నేను పనికిరానా? చూస్తా ఎలా పనికిరానో అనుకొని రియా కూడా కోపంగా వెళ్ళిపోయింది. వచ్చిన రిలేటివ్స్, కొలీగ్స్ అంతా ఒక్కొక్కరు ఒక్కోలాగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అక్కడ ఉండడం ఇష్టం లేక కామేష్, వరలక్ష్మి కూడా వెళ్ళిపోయారు. Sorry ladies and gentlemen, party disturb అయినందుకు అని చెప్పి తన పిఏకు వచ్చిన వాళ్ళందరూ తినేసి వెళ్ళేలా చూసుకోమని చెప్పి దశరథ్ కుమార్, ప్రియా కూడా అక్కడి నుండి వెళ్ళిపోయారు. రిషి నేరుగా ఇంటికి వెళ్ళి తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. ఒక అర్ధగంట సమయంలోనే రిషి పేరెంట్స్ కూడా వచ్చారు. రిషి రూమ్లో ఉన్నాడని తెలిసి వెళ్ళి డోర్ నాక్ చేశారు. రిషి బయటకు రా అంటూ కోపంగా అరిచాడు దశరథ. రిషి కూడా కోపంగా వచ్చి డోర్ ఓపెన్ చేసి what dad అన్నాడు గంభీరమైన గొంతుతో. వాటా? పార్టీలో నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా అని అడిగాడు. మీరు చేసింది బాగుంది కానీ నేను చేసింది బాగాలేదా? నన్ను అడగకుండా ఎవరు మిమ్మల్ని నా మ్యారేజ్ గురించి డెసిషన్ తీసుకోమన్నారు? తీసుకొని నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా డైరెక్ట్గా పబ్లిక్లో ఎలా అనౌన్స్ చేస్తారు? అక్కడ కామ్గా ఉండి ఇంటికి వచ్చి నేను అరవలేను, అందుకే అక్కడే నా ఒపీనియన్ చెప్పాను. అందులో నా తప్పు ఏమాత్రం లేదు. రిషి, ఏంటి నాన్న డాడీతో అలాగేనా మాట్లాడేది? రాక రాక ఇండియాకి వచ్చావు, వచ్చిన వెంటనే ఈ గొడవలేంటి? ఆ విషయం నువ్వు డాడీని అడిగితే బెటర్ మామ్. రిషి, పెద్దవాడివి అయిపోయావనుకుంటున్నావా? లేదు డాడ్, బుద్ధి కలిగిన వాడిని అనుకుంటున్నాను. ఓహో, అంటే మాకే అన్నమాట బుద్ధి లేంది. నేను అలా చెప్పలేదు అన్నాడు రిషి. రిషి అని గట్టిగా అరుస్తూ, అయినా నేను చేసిన తప్పేంటి? మీ ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారుగా, తిరిగారు. అలాంటి మిమ్మల్ని ఒక్కటి చేయాలి అనుకోవడం మేం చేసిన తప్ప? డాడ్, చిన్నప్పటి నుండి నేను రియాతో కలవలేదు, తిరగలేదు. రియాకు నేను దూరంగా ఉండాలనుకున్న ప్రతిసారి ప్రతి క్షణం నా చుట్టూనే తిరుగుతూ ఉండేది. అందుకే తనకు దూరంగా వెళ్ళాలని అనుకొని అమెరికా వెళ్ళాలని చెప్తే మీరేమో అక్కడికి కూడా తనని నాతో పంపించారు. నాకు చిన్నప్పటి నుండి రియా అంటే ఇష్టం లేదు. తన మనుషులతో ప్రవర్తించే విధానం నాకు అస్సలు నచ్చదు. మనుషుల్ని పురుగుల్లాగా చూస్తుంది తను. మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ బ్యాడ్ అవ్వకూడదని ఇంతవరకు అన్నీ భరించాను. ఇప్పుడు తనను నాకు భార్యగా నా జీవితం తన చేతుల్లో పెట్టే అంత మూర్ఖుణ్ణి కాను. I don't marry her, that's it. Kamesh అంకుల్కి మీరేం చెప్తారో ఎలా చెప్పుకుంటారో అది మీ ఇష్టం. నువ్వు చేసేది కరెక్ట్ కాదు రిషి అన్నాడు కోపంగా. I know dad what I'm doing good or not.
అంతలోపే దశరథకి కామేష్ నుండి కాల్ వస్తుంది. కామేష్ చెప్పిన న్యూస్ విని వాట్ అన్నాడు కంగారుగా దశరథ్ కుమార్. ఇప్పుడే వస్తున్నా అంటూ Priya, Rishi come with me అంటూ బయలుదేరాడు. ఎక్కడికి డాడ్, చెప్తే కాని రావా అంటూ అరిచాడు దశరథ్ కుమార్. రిషి కోపంగా వెనకాలే వెళ్ళాడు. సురక్ష హాస్పిటల్ దగ్గర దశరథ వాళ్ళ కారు ఆగింది. ఆగి ఆగగానే దశరథ ఫాస్ట్గా కామేష్ చెప్పిన ఫ్లోర్కి వెళ్ళాడు. దశరథని ఫాలో అవుతూ ప్రియా, రిషి కూడా వెళ్లారు. కామేష్, వరలక్ష్మి ఐసీయూ బయట కూర్చొని ఏడుస్తున్నారు. కామేష్, ఏమైందిరా, ఇప్పుడు ఎలా ఉంది రియాకి అంటూ అడిగాడు దశరథ టెన్షన్గా. ఏమైందని అడుగుతున్నారా అన్నయ్య? మీ వల్లనే నా కూతురు చావు బ్రతుకుల మధ్య ఉంది. రియాకి ఏమైనా అయితే మాత్రం మిమ్మల్ని అస్సలు క్షమించను అంటూ రిషిని కోపంగా చూస్తూ చెప్పింది వరలక్ష్మి. వరా నువ్వుండు అంటూ అరిచాడు కామేష్. ఇప్పటికీ పరిస్థితి చెప్పలేము, బ్లడ్ చాలా లాస్ అయింది, ఇరవై నాలుగు గంటల తర్వాత చెప్తాము అని డాక్టర్స్ చెప్పారు. ప్రస్తుతానికి ఐసీఐలోనే ఉంది, అబ్జర్వ్ చేస్తున్నారు. ఓ గాడ్, డ్రామా ప్లే చేస్తుంది ఇడియట్ అని మనసులో అనుకున్నాడు ఇదంతా చూస్తూ రిషి. అయ్యో అసలు ఏం జరిగిందన్నయ్యా అంటూ కంగారుగా అడిగింది ప్రియా. ఏం జరిగిందో నీకు తెలీదా ప్రియా, లేక తెలియనట్లు అడుగుతున్నావా అని మళ్ళీ కోపంగా మాట్లాడింది వరలక్ష్మి. వర, ఇంకొక మాట వాళ్ళని ఏమైనా అన్నావు అంటే మర్యాదగా ఉండదు. వాళ్ళేం చేశారు? దీనికి కారణం రిషి రియా. రిషి కాదంటే వేరే అబ్బాయి దొరకడా నీ కూతురికి అంటూ వరలక్ష్మి మీద అరిచాడు కామేష్. దొరుకుతాడు, రిషి కంటే అందగాడు, ఆస్తిపరుడు, పలుకుబడి ఉన్నవాడు దొరుకుతాడు. కానీ అది రిషినే ప్రేమించింది. ఎన్ని ఉన్నా ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకొని తనతో గడిపే జీవితం సంతోషం ఇంకా ఎందులో వస్తుంది? అలా అనుకొని రిషి కాదన్నాడు అని ఇంకొకరికి భార్యగా వెళ్లే ఆలోచనని భరించలేక ఇలా చేసుకుంది అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ కనీసం అది ఒక హాస్పిటల్ అని కూడా మర్చిపోయింది వరలక్ష్మి. పరా ప్లీజ్ కొంచెం కామ్గా ఉండు, నీ బాధ నాకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు ఏం మాట్లాడి ఏం ఉపయోగం? ముందు రియా ప్రాణాలతో బయటపడని అన్నాడు బాధగా వరలక్ష్మిని దగ్గరికి తీసుకుంటూ ఓదార్చాడు Kamesh. Kamesh, I'm so sorry, ఇదంతా మా వల్లనే. రిషి ప్లీజ్ నాకు ఒకే ఒక సహాయం మాత్రం చెయ్యి అన్నాడు కామేష్. అంకుల్ ప్లీజ్ అలా అడక్కండి, ఏం చేయాలో చెప్పండి అన్నాడు. ఐసీయూలో స్పృహ లేకుండా నా కూతురు పడుంది. తన దగ్గరకు వెళ్ళి, రియా నేను జోక్ చేశాను, నీకు నాకు పెళ్లి జరుగుతుంది, ప్లీజ్ తొందరగా నా కోసం తిరిగిరా అని చెప్పు అన్నాడు కామేష్. అంకుల్ ప్లీజ్ అది అంటుండగా రిషి నిన్ను నువ్వు చెప్పిన మాటలు నిజం చేయమని అడగను. జస్ట్ ఇలాంటి సమయంలో వాళ్లకు హోప్స్ ఏమీ ఉండవు బ్రతకాలని. అలాంటప్పుడు బ్రతకాలని కానీ అనిపిస్తే ఆ యముడితో అయినా ఫైట్ చేసి తిరిగొస్తారు. ఎప్పుడో మా పెద్దవాళ్ళు చెప్పింది గుర్తొచ్చి అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు రియా ఆశ నువ్వు మాత్రమే. తనకు మళ్ళీ బ్రతకాలి అనిపించేలా కోరిక పుట్టించేది నీ మాటలు, నీ స్పర్శ. ప్లీజ్ నా కోసం ఈ ఒక్క సహాయం చేయి అని ప్రాధేయపడుతూ అడిగాడు కామేష్ చాలా బాధగా. రేయ్ ఏంట్రా వాడిని బతిమాలుతున్నావు? రియాకి వాడు చెప్తాడు. ఎందుకంటే ఇప్పుడు రియా ఇలాంటి పరిస్థితిలో ఉండడానికి కారణం వాడే కాబట్టి. అంతేకాదు రిషి వెళ్ళి రియాకి అబద్ధం చెప్పడు, నిజమే చెప్తాడు. డాడ్ అంటే అన్నాడు రిషి గంభీరంగా. నీకు తెలివితేటలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అన్నాడు దశరథ. వద్దు దశరథ, అలా ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే మాత్రం వాళ్ళ జీవితాలు సంతోషంగా ఉంటాయని గ్యారంటీ లేదు అన్నాడు కామేష్. ఏంటండి మీరు అలా మాట్లాడుతున్నారు? అన్నయ్య ప్లీజ్, మీరు రిషిని ఎలాగైనా ఒప్పించి ఈ పెళ్లి జరిగేలా చేసి నా కూతురికి ప్రాణభిక్ష పెట్టండి ప్లీజ్ అంటే దశరథ కాళ్ల మీద పడబోయింది వరలక్ష్మి. అమ్మ వరలక్ష్మి, ఏంటి నువ్వు చేసే పని? చూడు, రియాకి నా కొడుకు రిషితోనే పెళ్లి జరుగుతుంది. దీనిని ఆపడం ఆ బ్రహ్మ వల్ల కూడా కాదు. మీరేమీ కంగారు పడకండి అంటూ ధైర్యం చెప్తూ రిషిని చూస్తున్నాడు దశరథ. రిషి కళ్ళు ఆల్రెడీ ఎర్రబడ్డాయి. పిడికిలి బిగుసుకుంటోంది. కొడుకుని చూస్తూ ప్రియా ఇప్పుడు ఏం జరగబోతోందా అని భయంగా చూస్తూ ఉంది. రిషి పిడికిలి బిగించిన చైర్ని చూసి ఆ చేతిని తన చేత్తో గట్టిగా పట్టుకొని రిషిని చూసింది ప్రియా. రిషి కూడా అమ్మ చేతి స్పర్శతో ప్రియాని చూశాడు. కళ్ళతోనే ఇప్పుడేం గొడవ చేయొద్దు అని సైగ చేసింది. ఆ తల్లి కళ్ళ భాష అర్థం చేసుకొని రిషి కొంచెం శాంతించాడు. రిషి వెళ్ళు, కామేష్ అంకుల్ చెప్పినట్లుగా రియాకి చెప్పు అన్నాడు దశరథ. ప్రస్తుతానికి రియా పరిస్థితి గురించి ఆలోచించి రిషి ఐసీఐలో లోపలికి వెళ్ళాడు. రియాని చూసి జాలి వేసింది. ఆ పరిస్థితిలో చేతికి గాయం, ఒంటి మీద వైర్లు, ఆక్సిజన్ మాస్క్ షీట్, నా కోసమేనా ఇదంతా అని మనసులో కొంచెం గిల్టీగా ఫీల్ అవుతూ రియా చేతిని పట్టుకొని కామేష్ ఎలా అయితే చెప్పమని చెప్పాడో అలాగే చెప్పాడు రిషి. రియా కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. రియా చేతిలో ఉన్న రిషి చేతిని గట్టిగా పట్టుకుంది. రిషి నిజంగానే షాక్ అయ్యాడు. నిజంగానే ఇలా జరుగుతుందా అని ఒక ఆలోచనలో పడ్డాడు. అలా రియాతో మాట్లాడి వచ్చాడు. ఏదో ఆలోచిస్తూనే రిషి ఎలా ఉంది రియా అని అడిగాడు ఆతృతగా కామేష్. లోపల జరిగింది చెప్పాడు రిషి. చెప్పానా, రియాకి రిషి అంటే ప్రాణమని చూడండి, రిషి మాటలకు స్పర్శకి రెస్పాండ్ అయింది అంటూ సంతోషంగా చెప్తున్న వరలక్ష్మినే చూస్తున్నాడు రిషి. ఏదో జరుగుతోంది అనే అయోమయంలో అలా ఆలోచించుకుంటూ ఐసీయూకు కొంచెం దూరంగా కూర్చుని ఉన్నాడు రిషి. ప్రియా రిషి దగ్గరికి వెళ్ళి, నాన్న రిషి ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది. మామ్, నాకెందుకో ఇది నమ్మాలి అనిపించటం లేదు. అలా ఎలా జరుగుతుంది? ఏదో మూవీస్లో యాక్టింగ్ చేస్తారు కాబట్టి అలా జరుగుతుంది, కానీ నిజంగానే ఇలా జరుగుతాయా చెప్పు అన్నాడు అనుమానంగా రిషి. ఏమో రిషి, నాకు మాత్రం ఏం తెలుసు, కానీ నీ మీద డాడీ మాత్రం చాలా కోపంగా ఉన్నాడు. రిషి, నేను ఒకటి అడగనా? ఎస్ మామ్, అడుగు అన్నాడు రిషి. నీకు నిజంగానే రియా అంటే ఇష్టం లేదా? మామ్, ఇష్టం ఉండి లేదు అని ఎందుకు చెప్తాను? అది కాదు రిషి, డాడేమో నీకు ఎలాగైనా రియాతో పెళ్లి జరగాలని పట్టుపట్టి కూర్చున్నారు. ఇటు చూస్తే రియా ఏమో నీకోసం చేతిని కోసుకొని హాస్పిటల్లో ఇలా ఉంది. ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగింది. అదే తెలియడం లేదు మామ్, నేను డాడ్ని ఎలాగైనా కన్విన్స్ చేయగలుగుతాను. నా టెన్షన్ ఆ రియా గురించే, ఏదో డ్రామా చేస్తుంది నా కోసం, నన్ను పెళ్లి చేసుకోవడం కోసం అన్నాడు రిషి కోపంగా. ఇలా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉన్నారు. అసలు రియాకి ఏమైందో మనం ఓసారి తెలుసుకుందాం. కోపంగా ఇంటికి వచ్చిన రియా ఇంట్లో వస్తువులన్నీ పగలకొడుతూ, నన్నే కాదంటావా Rishi, I will kill you అంటూ అరుస్తూ ఉంది. ఇంతలోపే కామేష్, వరలక్ష్మి కూడా వచ్చారు. అమ్మ రియా, ఏంటి నువ్వు చేస్తున్న పని? కొంచెం ఆగవే, ఆ రిషి కాకపోతే ఇంకో రిషి పుట్టుంటాడు నీకోసం అని చెప్పింది వరలక్ష్మి. మామ్, నాకు ఈ రిషినే కావాలి. డాడ్, మీరేం చేస్తారో నాకు తెలీదు, నాకు రిషితో పెళ్లి జరగాలి. నన్ని అంతమంది ముందర పెళ్లి చేసుకోను అని అంత ఖచ్చితంగా చెప్తాడా అంటూ మళ్ళీ అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని తీసి కింద పడేసింది రియా. రియా, ఇప్పుడు రావాల్సింది కోపం కాదు, తెలివి. రియా కామేష్ని చూస్తూ ఉండిపోయింది. అవును రియా, నేను చెప్పింది చెప్పినట్లు మీ ఇద్దరూ చేయండి, మిగతాది నేను చూసుకుంటాను అంటూ అక్కడ పడి ఉన్న ఒక గాజు పెంకును తీసి రియా చేతిని కట్ చేశాడు కామేష్. అమ్మా అంటూ అరుస్తూ ఏడ్చింది రియా. అమ్మా రియా అంటూ, ఏంటండి మీరు చేసిన పని అరిచింది వరలక్ష్మి. ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తాము, అక్కడ నేను చెప్పినట్లు చేయండి అంటూ కామేష్ వాళ్ళిద్దరికీ ఏం చేయాలో అది చెప్పాడు. అంతలోపు రియాకి నిజంగా బ్లడ్ లాస్ అవడం వలన స్పృహ కోల్పోయింది. అలా హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ చేశారు. ఒక గంట సమయంలోపే రియాకి మెలకువ వస్తుంది. కానీ డాక్టర్స్ని అబద్ధం చెప్పమని అలాగే కామేష్ కూడా అబద్ధం చెప్పాడు. అందుకే వరలక్ష్మి, కామేష్ అంత ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడారు.
రిషిని కూడా అలా చెప్పి లోపలికి పంపిస్తే రియాని రియాక్ట్ అవ్వమని కూడా కామేష్ చెప్పాడు. సో అలా వాళ్ళు అనుకున్న ప్లాన్ సగం సక్సెస్ అయింది. వరలక్ష్మి కామేష్ మాయ మాటలతో పూర్తిగా ఏకీభవించి రిషిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ దశరథ ఎట్టకేలకి పెళ్లికి ఒప్పించాడు. నా జీవితం ఇక ముగిసింది అని రియాని తలుచుకుంటూ రిషి బాధపడ్డాడు. ఇలా పెళ్లి జరిగిపోతున్న రిషి ఆలోచనలో ఉండగా, రిషి రిషి పంతులు గారు పిలుస్తున్నారు, రా వెళ్దాం అంటూ రిషి అమ్మ ప్రియా పిలుపుతో ఈ లోకంలోకి వస్తాడు రిషి. అలా పెళ్లిపీటల మీద కూర్చొని రిషి రియా ఇద్దరూ పంతులు చెప్పే పూజ చేస్తూ మంత్రాలు చెప్తున్నారు. పెళ్లి గడియ రానే వచ్చింది. ఎప్పుడెప్పుడు తాళి కడతాడా అని రియా ఎదురు చూస్తూ ఉంది. జీలకర్ర బెల్లం పెట్టించారు. తాళి కట్టే సమయం వచ్చింది. బాబు తాళి తీసుకొని అందరికీ చూపించు, ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వెయ్యి అని చెప్పారు పంతులు. రిషి ప్రియా వైపు చూశాడు. తీసుకో అని సైగ చేసి చెప్పింది తల్లి. తాళి తీసుకొని అందరికీ చూపించాడు. భజంత్రీలు భజంత్రీలు అని గట్టిగా అరిచారు పంతులు గారు. రియా తల వంచుకుంది. జడపైకి ఎత్తారు తన స్నేహితులు. రిషి తాళి కట్టడానికి మెడ వెనుకకు తన చేయి వెళ్తుంది. ఆపండి అంటూ గట్టిగా ఒక అరుపు. బాజా భజంత్రీల శబ్దంలో కూడా ఆ గొంతు పెద్దదిగా వినిపించింది. రిషి తాళి కట్టడం ఆపాడు. రియా కంగారు పడుతూ అటువైపు చూసింది. రియానే కాదు, అందరూ ఆ గొంతు వినిపించిన వైపు చూశారు. ఎవరమ్మాయి నువ్వు? పెళ్ళెందుకు ఆపమని అరిచావు అంటూ వరలక్ష్మి కోపంగా అడిగింది. ఆ అరుపుకి చేతిలో ఉన్న నెలల బిడ్డ ఏడుపు అందుకుంది. అందరూ ఆ అమ్మాయిని, ఆ బిడ్డను విచిత్రంగా చూస్తున్నారు. పెళ్లికి వచ్చిన జనాలు ఏంటిది, ఎవరి అమ్మాయి బిడ్డతో ఉంది అని ఒకరినొకరు ప్రశ్నించుకోవడం మొదలుపెట్టారు. రిషి కూడా ఎవరి అమ్మాయి భయం లేకుండా పెళ్ళి ఆపింది అని చూస్తూ ఉన్నాడు. ఒకవేళ రిషి కానీ ఏం ప్లాన్ చేయలేదు కదా పెళ్ళి ఆపేయాలని అని అనుకుంటూ రిషినే చూస్తోంది రియా. కానీ రిషికి కూడా ఆ అమ్మాయి తెలియదు కాబట్టి క్వశ్చన్ మార్క్ అనే ఫేస్ పెట్టుకొని ఉన్నాడు. సో రిషికి కూడా తెలియదన్నమాట. అయితే ఎవరిది అని అనుకుంటూ ఉంది మనసులో రియా. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలపండి. అలాగే ఈ కథను అందించిన రచయిత్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks for listening. మరొక ఎపిసోడ్ వినడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.